ఓం శాంతి. ఏ సంకల్పాలైతే మనం మాటి మాటికి చేస్తామో అలాంటి పరిస్థితి లేక సంఘటనలు మనం నిర్మిస్తాము. మనం ఎలా ఆలోచిస్తామో అలా తయారవుతాము. మన యొక్క సంకల్పాల్లో క్రియేటివ్ ఎనర్జీ ఉంది. ఏ సంకల్పం అయితే మనం మాటి మాటికి చేస్తామో అలాంటి పరిస్థితులు, అలాంటి సంఘటనలు మన యొక్క జీవితంలో స్వతహానే నిర్మిస్తాయి. అందుకు ఉదయాన్నే ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఉదయం ఐదు నిమిషాలు మనం ఏదైతే సంకల్పాలు చేస్తామో దాని యొక్క ప్రభావం మరి అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి పరిస్థితులని మన యొక్క సంకల్పాలతో మనం నిర్మించవచ్చు. ఉదయాన్నే లేస్తూనే ముందు మనం ఆత్మిక స్థితిలో స్థిరంగా ఉందాము, అనుభవం చేసుకుందాము. నేను ఆత్మను, జ్యోతి స్వరూపాన్ని, భ్రుకుటి మధ్యలో ప్రకాశ స్వరూపాన్ని, ఆత్మను. ఆత్మిక స్థితిలో స్థిరంగా ఉండండి మరియు చిరునవ్వుతో బాబాకి గుడ్ మార్నింగ్ చెప్పండి. మరియు మొదటి సంకల్పం చేయండి, నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. పరమాత్మ అంటారు, ఏ ఆత్మలైతే మాస్టర్ సర్వశక్తివంతుడి స్మృతిలో ఉంటారో వాళ్ళు అసంభవమైన పనులను కూడా సంభవం చేయగలరు. మనం ఈ స్థితిలో స్థిరంగా ఉండాలి. ఈ ఫీలింగ్లో స్థిరం అవ్వాలి. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను, పరమాత్ముడి సంతానాన్ని. ఈ సంకల్పంతో సంబంధించి మరో సంకల్పం చేద్దాము. నేను సఫలతామూర్తుడను, విజయీ ఆత్మను. సఫలతా స్వరూపం యొక్క స్మృతిలో సెట్ అయి మనం విజువలైజ్ చేయాలి. నా యొక్క జీవితంలో ఏది కోరుకుంటున్నాం, మనకి ఏది లక్ష్యం ఉంది, దాన్ని మనం ఊహించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మనకి ఏదైనా ఉద్యోగం కావాలి.
మనం విజువలైజ్ చేయాలి. నాకు మంచి జాబ్ దొరికింది. ఉదాహరణకి ఏ ఆత్మకైనా కోపం వస్తుంది, సంకల్పం చేయాలి, నేను శాంత స్వరూపాత్మను, నేను చాలా శాంతంగా ఉన్నాను, నేను శాంత స్వరూపాన్ని, నేను విజయీ రత్నాన్ని. ఈ యొక్క సంఘటనని, ఈ పరిస్థితిని మనం విజువలైజ్ చేయాలి. ఒక దృశ్యాన్ని చూడాలి. నేను సఫలతా మూరత ఆత్మను, నేను ఈ పరిస్థితి పైన విజయం పొందాను. మరి ఈ రెండింటితో సంబంధించి మూడో సంకల్పం చేద్దాము. నేను సంపూర్ణ సుఖీ ఆత్మను. అనుభవం చేసుకోండి. నేను సంపూర్ణ సుఖంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నిరోగిగా ఉన్నాను, మనసుతో శక్తిశాలిగా మరియు ధనంతో సంపన్నంగా ఉన్నాను. ఈ పరిస్థితిని, ఈ సంఘటనని మనం క్లియర్గా దృశ్యాన్ని చూడాలి. నేను సంపూర్ణంగా సుఖీగా ఉన్నాను. నేను సంపూర్ణ సంతోషంగా ఆనందంగా ఉన్నాను. ఇది మనం విజువలైజ్ చేయాలి. అప్పుడు మీరు ఏడు రోజుల ప్రయోగంలోనే మీరు మంచి రిజల్ట్స్ని చూస్తారు. ఈ ప్రాక్టీస్ని మనము ఒక మెడిటేషన్ రూపంలో చేద్దాము. రండి స్టార్ట్ చేద్దాము. ఓం శాంతి. ఉదయాన్నే లేస్తూనే మనసుని ఏకాగ్రం చేసుకోండి. ఆత్మిక స్థితిలో స్థిరంగా ఉండండి. నేను ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని, భ్రుకుటి మధ్యలో ప్రకాశిస్తున్నాను. సంపూర్ణ ఆత్మిక స్థితిలో స్థిరమయ్యాను. శివబాబాకి గుడ్ మార్నింగ్ చెప్పండి.
మొదటి సంకల్పం చేద్దాము. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. పరమాత్మ సంతానాన్ని. పరమాత్మ సర్వశక్తివంతుడు. నేను ఆయన సంతానాన్ని, మాస్టర్ సర్వశక్తివంతుడను. ఎక్కడైతే పరమాత్మ శక్తులు వెంట ఉంటాయో అక్కడ అన్ని పనులు నిర్విఘ్నంగా సఫలమవుతాయి. ఇప్పుడు రెండో సంకల్పం చేద్దాము. నేను సఫలతామూర్తిని. నేను విజయీ ఆత్మను. నేను సఫలతా మూరత్ ఆత్మను, విజయీ ఆత్మను. నేను సఫలతా మూరత్ ఆత్మను, విజయీ ఆత్మను. నేను సఫలతా మూరత్ ఆత్మను, విజయీ ఆత్మను. సంపూర్ణ ఫీలింగ్తో ఈ స్మృతిలో సెట్ అవ్వండి. నేను సఫలతామూరత ఆత్మను. తమ యొక్క సఫలతను విజువలైజ్ చేయండి, దృశ్యాన్ని చూడండి. సంపూర్ణ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూడండి. ఆ యొక్క సంఘటనను ఏదైతే మీరు కోరుకుంటున్నారు, జీవితంలో ఆశిస్తున్నారు, ఆ యొక్క సంఘటన దృశ్యాన్ని చూడండి. సంపూర్ణ అనుభూతిలో స్థిరం కండి. నాకు జాబ్ లభించింది, క్రోధం పైన విజయం పొందాను. ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని విజువలైజ్ చేయండి.
మూడో సంకల్పం చేద్దాము. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను జీవితంలో సఫలతను పొందాను. నా జీవితం సంతోషంగా ఉంది. నేను సంపూర్ణ సుఖంగా ఉన్నాను. తనుతో ఆరోగ్యంగా ఉన్నాను. సంపూర్ణ నిరోగిగా ఉన్నాను. మనసుతో శక్తిశాలిగా ఉన్నాను. ధనంతో సంపన్నంగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతామూరత ఆత్మను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. తమ ఆత్మిక స్థితిలో స్థిరంగా ఉంటూ ఐదు సార్లు రిపీట్ చేద్దాం. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతామూరత్ ఆత్మను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతామూరత్ ఆత్మను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతామూరత్ ఆత్మను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతామూరత్ ఆత్మను.
నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను. నేను సఫలతా మూరత్ ఆత్మను. నేను సంపూర్ణ సుఖీగా ఉన్నాను. ఈ విధంగా రాత్రి కూడా పడుకునే ముందు పది నిమిషాలు ఈ యొక్క అభ్యాసం చేయాలి. మనం రాత్రి పడుకునే ముందు ఈ యొక్క సంకల్పాలు చేస్తే రాత్రంతా ఆ నిద్రలో ఆ సంకల్పాలు నడుస్తాయి. మరియు ఉదయాన్నే లేస్తూనే మన మనసు ఈ యొక్క సంకల్పాల్లో స్వతహా ఏకాగ్రమవుతుంది. ఎలా ఎలా అయితే మనం ఎంతెంతగా ఈ యొక్క అభ్యాసాన్ని మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనం అనుభవం చేసుకుంటాము. మనం ఈ యొక్క సంకల్పాన్ని నిర్మిస్తున్నాము. అలాంటి సంఘటనలు, సఫలత మనం పొందుతూ ఉంటాము. అవి మనం చూస్తూ ఉంటాము. ఈ ప్రాక్టీస్ని ఇరవై ఒక్క రోజులు చేయడం ద్వారా మన యొక్క ప్రాక్టీస్ న్యాచురల్ అవుతుంది మరియు మెల్లమెల్లగా చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీరు చూస్తారు. ఓం శాంతి.